ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్నటువంటి మద్ది ఆంజనేయ స్వామి క్షేత్రానికి రావడం జరిగింది. మద్ది ఆంజనేయ స్వామి అంటే మధ్య ఆంజనేయ స్వామి అని. ఇది విశ్వాస పాత్రతకు, భక్తికి నిదర్శనంగా వెలిసిన క్షేత్రము. మద్ది వృక్షంలో హనుమంతుడు స్వయంభూగా వెలిసిన క్షేత్రము. మధ్వాసురుడు ఆ యొక్క త్రేతాయుగంలో ఆ రావణాసురుడి యొక్క సైన్యంలో ఉండేవాడట. హనుమంతుడు అంటే చాలా ఇష్టపడ్డాడు, కానీ శత్రుసేనలో ఉన్నాడు. అలా శత్రుసేనలో ఉన్నటువంటి వాడు హనుమంతుని పూజిస్తూ అలాగే జన్మరాహిత్యం పొందాడు. అలాగే ద్వాపరయుగంలో కౌరవ సేనలో పుట్టాడు మధవుడు అని. వాడికి కూడా హనుమంతుడి యొక్క విశేషమైన భక్తి విశ్వాసం ఉండేది. ఇలాగా కలియుగం వచ్చే వేళకి మాధవుడు అనేటువంటి ఆ యొక్క నామంతో పుట్టడం, హనుమంతుడు అంటే ఇష్టంతో తపస్సు చేయడం, ఆ తపస్సు చేస్తున్నప్పుడు ఆ హనుమంతుడు ప్రత్యక్షమై నీకు ఏం కావాలి అని అడిగితే, స్వామి ఈ వృక్షంలో మీరు వెలవాలి అని చెప్పడం. అలాగా మద్ది వృక్షంలో వెలిశారు కాబట్టి మద్ది ఆంజనేయ స్వామి అని చెప్తారు. చాలా అద్భుతమైన క్షేత్రము. Today we are here to see and witness how wonderful God's creation are, creations are. Okay, come, let's see. ఇది హనుమంతుని వాహనం ఒంటె. ఇది ధ్వజస్తంభం. Look at that, how huge it is, how long it is, wonderful place. Look at that. కనిపిస్తుందా? అది మద్ది ఆంజనేయ స్వామి వెలిసిన క్షేత్రము. Let's all pray for everyone. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని మద్ది ఆంజనేయ స్వామి క్షేత్రం నుండి అందరికీ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో బాగుండాలి అనే ఒక ఆలోచన దృక్పథాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను. I take this opportunity to pray for every one of you here, from here at Maddi Anjaneya Swami Kshetram. జై బోలో పవనసుత హనుమానికి జై.
జై.